ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2025వ సంవత్సరం అధ్యక్షులు పాబూలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్. వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం 8వ రోజు దాతలు ఆర్యవైశ్య బోలియన్ మర్చెంట్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ వారి సహకారంతో 1000 మంది పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాబులు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్ ముఖ్య అతిథులైన వారికి శాల్వలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య bullion merchant and pawn brokers association అధ్యక్షులు కొనగళ్ల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి ఫణీంద్ర కుమార్ తదితర అసోసియేషన్ సభ్యులు పాల్గొని పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
స్పోర్ట్స్ పిల్లలు చాలా సమయంగా రావాలా, ప్రతిరోజు క్రమశిక్షణతో వస్తున్నారు. గొడవ చేయకుండా రండి, నెట్టుకోవద్దండి, రావాలా ఫాస్ట్గా. పెద్దవాళ్ళకి మిగిలితే ఇస్తాము, పెద్దవాళ్ళు క్యూ లైన్లో నడవద్దండి.
రానా రానా, మీరు స్పోర్ట్స్ వాళ్ళ పట్టి మీరు ఎందుకు వచ్చారు? నాయకులైనటువంటి కనకట్ల రఘురామ ముదిరాజు గారు శాలువాతో సత్కరిస్తున్నారు.
సార్ అట్టే ఉన్నాను సార్, ఒక ఫోటో.
మరియు సెక్రటరీ, ట్రెజరర్ గారు
Narayana, AC Subbareddy stadium walkers association president 2025 గాను ఉన్నాను నేను. మా మిత్రులు అడిగిన వెంటనే the Nellore Aryavysya bullion merchant and pawn brokers association తరఫున అడిగిన వెంటనే వాళ్ళు 15 రూపాయలు వెచ్చించి పౌష్టికాహారం అందజేశారు. ఎందుకు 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 ఏమి అని అనకుండా ఇక్కడికి వచ్చి వాతావరణం చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పౌష్టికాహారం పిల్లలకు అందిస్తున్నామంటే వాళ్ళకి వాళ్ళ పౌష్టికాహారం తీసుకునే వాళ్ళు అదృష్టంగా భావించాలి, ఇచ్చేవాళ్ళు కూడా అంతకన్నా అదృష్టంగా భావించాలి. మన అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమాలే కాకుండా మెడికల్ క్యాంపులు, మెడికల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అసోసియేషన్ తరఫున, పింఛన్ అసోసియేషన్ తరఫున మేము నిర్వహిస్తూ ఉంటాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓం సాయిరామ్. నా పేరు వనగల్ల శోభన్. నేను the Nellore Aryavysya Bullion Merchant and Pawn Brokers Association ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ వారు వేసవిలో శిక్షణ పొందే క్రీడాకారులకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమంకు మమ్మల్ని ముఖ్య అతిథులుగా పిలిచారు. ఈ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు. వీరు గత 25 సంవత్సరాలుగా ఈ పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వీరి ద్వారా ఈ వేసవిలో శిక్షణ పొందే క్రీడాకారులకు బలమైన ఆహారం అందించాలనే సంకల్పంతో వారు గత 25 సంవత్సరాలుగా రోజుకి 1000 మంది వ్యక్తులకి, 1000 మంది క్రీడాకారులకి సుమారు రోజుకి 15,000 రూపాయల లెక్కన 6 లక్షల రూపాయలు వీరు వ్యయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కమిటీ సభ్యుల ద్వారా మరియు మిత్రులు మరియు దాతల ద్వారా ఈ పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారు. వీరు ఎంతో అభినందనీయులు. ఈరోజు మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఒక దాతగా మమ్మల్ని ఆహ్వానించారు. మా 421 మంది అసోసియేషన్ సభ్యుల ద్వారా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ అసోసియేషన్, ఈ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పాదర్తి సత్యనారాయణ, పాబోలు సత్యనారాయణ గారు మా కమిటీ సభ్యులు, వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. వీరు ఇదే మాదిరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా మా 421 మంది అసోసియేషన్ సభ్యుల ద్వారా కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ఏవి ఫణీంద్ర కుమార్. నేను the Nellore Aryavysya Bullion Merchants and Pawn Brokers Association సెక్రటరీని. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ తరపున ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు పౌష్టికాహార కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వాకర్స్ అసోసియేషన్ వారు మమ్మల్ని ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు. వారు ఈ యొక్క కార్యక్రమాన్ని గత 20 సంవత్సరాలుగా ఎంతో అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఒక్కొక్కరికి ఐదు రకాల ఐటమ్స్ అంటే ఇది చిన్న విషయం కాదండి, చాలా మంచి ప్రోగ్రాము. ఇటువంటి కార్యక్రమాలు వీరందరూ ఇంకా ఎన్నో బాగా చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ, అలాగే వీళ్ళు మెడికల్ క్యాంప్స్ అటువంటివి కూడా చాలా చేస్తూ ఉన్నారు. ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.